హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు వైవాహిక జీవితానికి సంబంధించిన మంత్రాలు చెప్పుకుందాం. ఉత్తమమైన భర్తను పొందడానికి గౌరీదేవి యొక్క మహామంత్రం ఒకటి ఉంది. ఆ మంత్రం నిరంతరం జపించడం వలన ఉత్తమమైన భర్త లభిస్తాడు. ఉత్తమమైన భర్త అంటే మానవ జీవితంలో అతి ఆవశ్యకతమైనది లేక అతి సమీపంలో ఉండేది, నిరంతరం మనతోనే కలిసి ప్రయాణం చేసేది భార్యాభర్తలు మాత్రం. భార్యాభర్తలు అంటేనే కుటుంబం, కుటుంబం అంటేనే వ్యవస్థ, సమాజం. కాబట్టి ఒకరి పట్ల ఒకరికి అవగాహన లోపం ఉన్నా లేక ఒకరిపై ఒకరికి గౌరవం తగ్గినా ఆ కుటుంబం క్షీణిస్తుంది. దాని వలన సమాజంలో చులకనవుతారు. వారి యొక్క ప్రభావం సమాజంపై ఉంటుంది. కాబట్టి ఆడపిల్లకు ఎన్ని ఉన్నా సకలము తన భర్తే. కాబట్టి మంచి భర్తను పొందడం, తన మాట వినేలా, తనకు తోడు ఉండేలా, నిరంతరం ఒక కుటుంబాన్ని బాధ్యతగా చూసుకునే భర్తను పొందడానికి ప్రతి ఆడపిల్లలు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే తండ్రి వలన, అన్నదమ్ముల వలన, ఇతరుల వలన పొందలేనివన్నీ భర్త వలనే పొందాలి. ఏ స్త్రీమూర్తి భర్త వలన పొందలేనిది ఇతరుల వలన పొందలేదు. ఒకవేళ పొందినా అది సామాజిక దుర్నీతి అవుతుంది. కాబట్టి ఆ భర్తే మంచివాడైతే, ఆమెకు సర్వ విధములైన అనుకూలత కలిగిస్తే ఆ జీవితమే వైకుంఠం, కైలాసం అవుతుంది. కాబట్టి ఉత్తమమైన భర్త పొందేందుకు ఈ మంత్రము ప్రతిరోజు నూట ఎనిమిది చొప్పున జపించడం వలన మంచి భర్త లభిస్తాడు. గ్రామ దేవత వద్ద దీపారాధన చేస్తూ ఈ మంత్రం ఇరవై ఒక్క రోజు రోజుకి ఎనిమిది మాలలు జపం చేసి తర్వాత నిరంతరం నూట ఎనిమిది చొప్పున జపం చేసుకుంటే చాలు. సర్వ యోగ్యతలు కలిగిన సమర్థుడైన సకల సుఖములను అందించగల మహామేధావి అయిన భర్త తప్పనిసరి లభిస్తాడు. ప్రసంగములను విని అవగాహన పెంచుకోండి. ఇప్పుడు మంత్రము. హే గౌరీ శంకరార్ధాంగి యాధత్వం శంకర ప్రియా తదా మాం కురు కళ్యాణి కాంతా కాంతం సుదుర్లభం. మంత్రం మరోసారి. హే గౌరీ శంకరార్ధాంగి యాధత్వం శంకర ప్రియా తదా మాం కురు కళ్యాణి కాంతా కాంతం సుదుర్లభం. మంత్రం మరోసారి. హే గౌరీ శంకరార్ధాంగి యాధత్వం శంకర ప్రియా తదా మాం కురు కళ్యాణి కాంతా కాంతం సుదుర్లభం. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.